సార్, పేషెంట్ వచ్చారు, పేషెంట్
ఎంతమంది?
ఇద్దరు.
ఇద్దరా? అయితే డాక్టర్ గారు బిజీగా ఉన్నారు, వెయిట్ చేయమని చెప్పు.
సార్, రాక రాక వచ్చారు, వెయిట్ చేయమంటే విసిగిపోయి వెళ్ళిపోతారేమో.
ఓ అది పాయింటే, అయితే రమ్మని చెప్పు.
టోకెన్ నెంబర్ 001 పెద్ద పమ్మికి పరమేశ్వరి.
కూర్చోండి. ఎన్నో నెల?
ఎవరికి
అదేమిటి పెద్ద పమ్మికి పరమేశ్వరి అంటే నువ్వు వచ్చా?
పేషెంట్? నేను కాదు సార్, మా ఆవిడ.
అయితే ఆవిడనే రమ్మనండి.
అలాగే సార్. పరమేశ్వరి, వసే పరమేశ్వరి, పరమేశ్వరి.
ఏ దుఃఖపోతే మాత్రం ఎవరు వచ్చినా తగులుకుంటావు. వెళ్ళా. ఊపిరి తీయండి. ఎన్నో నెల? వదలాలి. ఓయ్ దుఃఖపోయి దామోదరం. ఏమోయ్ ఈ పెద్ద పమ్మికి పరమేశ్వరి నీకేమవుతుంది?
నాతో గొడవ పడినప్పుడు నాకు శత్రువు అవుతుంది. అదే తన ఒళ్ళో తలపెట్టి నిమురుతున్నప్పుడు ప్రేమ రాక్షసి అవుతుంది. అదే రాత్రి 10 గంటలకు పడక గదిలో ఈ వేసవి వేడికి కాలు పంగరించి పరలోక సుఖాలను అందించే పరమ ఈశ్వరి అవుతుంది.
ఓ అంతుందా? అదేమిటి ఈ ఆవిడ పేరు పరమేశ్వరి కదా, పరమ ఈశ్వరి అంటున్నావేంటి?
ఓహో అదా, నేను స్వతహాగా తెలుగు మాస్టర్ని. నాకు సందుల్లో కల్లా గుణసంధి అంటే భలే ఇష్టం. పరమ ప్లస్ ఈశ్వరి పరమేశ్వరి. అకారానికి ఈ ఊరు పరమైతే క్రమంగా ఏ ఓఆర్లు ఏకాదశం అవుతాయి. అందుకే మా ఆవిడకు పరమేశ్వరి అని పేరు పెట్టాను.
ఓహో, నేను వయసులో ఉన్నప్పుడు ఇన్ని సందులు తిరిగాను, కానీ ఈ గుణసంధి ఎక్కడా చూడలేదే.
సార్, ఆ ప్యాంటోని సంధి పక్క సంధి గుణ సంధి. మీరు ఆ రాత్రి యమకసి కాంతమ్మ దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే కుక్కల వెంట పడ్డాయే, నన్ను ఆ వీధి చివర కాపలాగా పెట్టారు. ఆ సందే
సంధి.
ఓహో,
ఓరి మీ అమ్మ కడుపులు మాడా, మీ రంకు సందులు కథలు చెప్పి నా తెలుగును అపవిత్రం చేస్తున్నారు కదరా.
ఏమాయ్, ఇంతకీ మీ ఆవిడ ప్రాబ్లం ఏంటి?
మా ఆవిడికి ఇప్పుడు 8వ నెల.
అదేంటి, ఇది ఎవరికైనా ఆరో నెల కదా.
ఓయ్ దొక్క పూజ దామోదరం, ఆయన చెబుతున్నది ఇంగ్లీష్ నెలలు కాదు, వాళ్ళ ఆవిడికి 8వ నెల అని. టీపీ గారు మీరు కానివ్వండి.
తీపినా? చిచి, అదేం పరండి?
టీపీ అంటే తెలుగు పండితులు అని.
ఓహో, నేనేదో ఊహించుకున్నానులే.
డాక్టర్ గారు, ఇంతకీ మనం ఎక్కడి వరకు వచ్చాం?
8వ నెల వరకు.
డాక్టర్ గారు, మా ఆవిడ 8వ నెల గర్భవతిగా ఉంటూ గత వారం రోజులుగా ఏమీ మాట్లాడడం లేదు సార్. కానీ రోజులో 5 సార్లు మాత్రం కావాలి కావాలి అంటుంది.
ఏంటి కావాలి కావాలి అంటుందా? ఎలా అంటుంది? ఆశగా అంటుందా? ఆత్రంగా అంటుందా? కసిగా అంటుందా?
ఎలాగంటే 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 సార్
ఎలా చెప్పండి? మీరు తెలుగు పండితులే కదా, చెప్పండి. అసిగానా, హసిగానా, ఆత్రంగానా?
సార్ రోజు ఇదే టైంకి కావాలి కావాలి అంటుంది. మరో 5 నిమిషాలు ఆశగా అంటుందా, కసిగా అంటుందా, ఆత్రంగా అంటుందా? మీరే చూద్దరు కానీ.
ఓ ఎస్ దొక్కపో దామోదరం, నువ్వు స్కానింగ్ రెడీ చేయి.
అలాగే సార్.
డాక్టర్ గారు, అలాగే తీసుకెళ్ళాలంటారా?
అది అంతే లేవాయ్,
డాక్టర్ గారు, లోపల మా ఆవిడ అరుపులేంటండి?
అది స్కానింగ్ లేవాయ్.
ఓహో, స్కానింగ్ లో అరుపులు కూడా ఉంటాయా? ఇదేదో కొత్త టెక్నాలజీలా ఉంది డాక్టర్ గారు. అయినా నాది అనుమానం.
నీ అనుమానాలు ఇక్కడ అడగకూడదు, అక్కడికి రావాలి.
అలాగే సార్.
ఇంతకీ నీ అనుమానం ఏంటో? Shut up! Patient వా?
కాదు సార్.
ఇంతకీ నీ అనుమానం?
డాక్టర్ గారు, ఇంతకీ మీకు డాక్టర్ పీతుల భ్రమరం MBBS FRC అని పేరు ఎలా వచ్చింది సార్?
ఓ అదా, 1947లో ఓయ్ దొక్కపోజు దామోదరం, మా వాడికి శాలరీ లేవు, అన్నీ బోనస్లే. కానీ 1947లో మా నాన్నగారు నాటు వైద్యం చేయడానికి బర్మా వెళ్ళారు. అక్కడ మన తెలుగు అమ్మాయికి సంతానం కలగడం లేదని నాటుగా వైద్యం చేశాడు. అంతే, ఒకే కానుపులో ఇద్దరం పుట్టాం. నేను పెద్దవాడిని డాక్టర్ భ్రమరం, మా తమ్ముడు డాక్టర్ సమరం.
అంటే డాక్టర్ సమరం మీకు తమ్ముడు అన్నమాట.
అవును, కానీ వాడు నా ఎఫిషియెంట్ కాదు, వాడు మందులిచ్చి మందులిచ్చి పిల్లల్ని పుట్టిస్తుంటాడు.
మరి మీరు
మేము డైరెక్ట్గా ప్రొసీడ్ అయిపోతాం.
ఏంటి ఈ వయసులో కూడానా?
పని చెయ్యాలని పట్టుదల ఉండాలే కానీ వయసుతో సంబంధం ఏముందండి? పరువులు బలంగా ఉంటే తూకం ఆటోమేటిక్గా టైట్ అయిపోతుంది.
డాక్టర్ గారు, మీ వాడికి సబ్జెక్ట్ పైన మంచి గ్రిప్ ఉన్నట్టుగా ఉంది.
మా వాడికి సబ్జెక్ట్ ఎక్కువయ్యే నేను శంకనాకిపోయాను. గత 30 సంవత్సరాలుగా వీడు నా దగ్గర అసిస్టెంట్గా చేస్తూ ఆదాయం ఎక్కువ వస్తుందని చేతకర్మలు పెట్టే పిండాల పంతులుగా మారాడు. అక్కడ బెడిసికొట్టి మళ్ళీ ఇక్కడ వచ్చి పడ్డాడు.
ఏమిటి, మీ వాడికి మంత్రాలు కూడా వచ్చా? అయితే నాకన్నా పండితుడే. అయినా పిండాల పంతులకు పెద్దగా మంత్రాలతో పనే ఉంటుందండి.
మంత్రాల బొక్క, ఆడి శుక్లాంబరదమే రాదు.
ఏమిటి ఏమిటేమిటి, ఆ మాత్రం కూడా రాకన్నా బ్రాహ్మణులు తెందుకెంచుకున్నట్టు స్తోత్రం తప్పేది ఏమైనా ఇప్పించమంటావా?
తర్ఫీదు అవసరం లేదు, అద్భుతంగా శ్లోకాలు చదవగలను.
అయితే చదువు.
శుక్లః వరదరః శశివర్ణః తొండం తొండం తొండము తొండము.
కావాలి, కావాలి.
అదిగో తొండం తొండం అనగానే కావాలి కావాలి అంటుంది. ప్రాబ్లం సాల్వ్. పోయి దక్కుపోయి దామోదరం, కమాన్. తొండం తొండం అనగానే కావాలి కావాలి అంటుంది. Problem solve.
Doctor గారు, మీరు దేవుడు డాక్టర్ గారు. అమ్మా, ఏమిటది?
దుఃఖ పూజ.
ఓహో, దుఃఖ పూజ.
<laughs> మరి ఏమనుకున్నావు? ఈ పీతులు బ్రాహ్మణులు ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సీ సొసైటీ అంటే. ఇంతకీ శుభ సమయంలో పార్టీ ఏమైనా ఉందా?
ఏంటి, పార్టీయే కదా, ఎందుకు లేదు? ఉంది ఉంది. అది ఎక్కడో తెలుసా?